మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీనరాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. మీనరాశి వారికి సంబంధించి శని వక్ర ఫలితాలు. సో శని భగవానుడు, సో ఆయన రెట్రోగ్రేడ్ జూలై 13వ తారీఖు నుంచి నవంబర్ 28వ తారీఖు వరకు కూడా వక్ర స్థితిలో ఉండబోతున్నారు. అంటే దరిదాపుగా 4 నెలల పైన 140 రోజుల పైనే. సో ఆల్రెడీ యాక్చువల్లీ శని భగవానుడు అంటేనే Saturn is a long term transit planet. ఒక స్థానంలో ఒక రాశిలో ఆయన మిగతా గ్రహాలన్నిటికంటే చాలా ఎక్కువ కాలం పాటు, సంవత్సరం, 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాల కంటే ఎక్కువ ఒక రాశిలో సంచరించే గ్రహం. So very slow moving planet. అలాంటి వెరీ స్లో మూవింగ్ ప్లానెట్ కొంచెం రిట్రగ్రేషన్లో కొంచెం వెనక్కి నడిచింది అనుకోండి, ఎలా ఉంటుంది పొజిషన్? సో ఆల్రెడీ ఈ ఏలినాటి శని పీరియడ్లో ఫస్ట్ ఫేజ్ అయిపోయి మీన రాశి వాళ్ళు చాలా వరకు కూడా ఇక్కడ ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా, అటు నెట్వర్క్ సర్కిల్స్ పరంగా చాలా వరకు ఎల్డర్ బ్రదర్ మీ కుటుంబంలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళ పరంగా, సో ఇలా చాలా వరకు కూడా చాలా చాలా నెగిటివ్ ఫేస్ని ఆల్రెడీ 2.5 ఇయర్స్గా వీళ్ళు అంటే ఎక్కువగా ఫైనాన్షియల్ ప్రాఫిట్స్లో లాసెస్ని ఎక్కువ చూసుంటారు. అలాంటి ఫేస్ అంతా ముగించుకొని సో చాలా వరకు ఒక ఇప్పటి వరకు మనం ఫేస్ చేయని నా లైఫ్లో అదర్ యాంగిల్కి సంబంధించి సో అలాంటి సిచ్యువేషన్స్ని ఎదుర్కొంటా 2.5 సంవత్సరాలు ప్రయాణం చేశాక ఇప్పుడు రాశిలో శని వచ్చారు. జనరల్గా మార్చి 29, 2025 నుంచి గత 3-4 నెలలుగా. సో ఓకే, కొంతవరకు పర్వాలేదు. మళ్ళీ రాశిలో శని యాక్చువల్గా అక్కడ ఆయన ఉండటం, Saturn is the restricted planet. ఎప్పుడైతే రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ మనకి రాశి మీదే ఉందో, మెయిన్గా ఏంటంటే మన ఆలోచనలు, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్లో, మన అపీరెన్స్లో టోటల్ ఇక్కడ మొత్తంగా ఆ రాశిలో ఉన్న శని చాలా వరకు కూడా మనల్ని రిస్ట్రిక్ట్ చేయడం మనం గమనిస్తుంటాం. అంటే చాలా అంత ఫోర్స్గా ఉండేవాళ్ళం కూడా మన ఫోర్స్ని తగ్గించుకొని ఈ టైంలో ఫస్ట్ ఓకే మొత్తానికి పెద్ద సముద్రాన్ని దాటాం, కొంచెం చాలా అలసిపోయి ఉన్నాం, కొంచెం రెస్ట్ తీసుకుందాం అంటే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది పొజిషన్. సో అలా 3-4 నెలలు నడిచాక శని మళ్ళీ రాశిలో రిట్రగ్రేడ్ అవుతూ ఉండటం. సో ఇక్కడ సాటర్న్ రాశిలో రిట్రగ్రేడ్ అవటమే మీ హెల్త్ ఇంపాక్ట్కి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లోను, అపీరెన్స్కి సంబంధించిన విషయాల్లోను, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి సంబంధించిన విషయాల్లోను ఆఫ్టర్ 30 years తర్వాత అన్నిట్లో కూడా ఒక ఫైన్ ట్యూన్, ఒక రీట్యూన్, ఒక revaluation. What is your confidence levels now, what is your health about now. So ఇలా ప్రతి విషయంలో what is your appearance now. So యాక్చువల్గా శని రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే మొహం కొంచెం కళ తప్పడం లాంటివి మనకు కనిపిస్తుంటాయి. సో ఇలాంటి ఎన్నో వాటిని ఇక వీటిలన్నింటినీ కూడా మీ సెల్ఫ్ అపీరియన్స్ని, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని, మీ హెల్త్ ప్రోగ్రెస్ని అన్నింటినీ కూడా రీవాల్యుయేట్ చేస్తా ఉంటాం. ఎంతైనా శని లాంటి ప్లానెట్ ఇంత భారాన్ని, లేకపోతే ఇంత బాధ్యతని, లేకపోతే ఇంత స్ట్రెస్ని ఎప్పుడు భరించలేదు అన్నట్టు ఉంటుంది. మరి శని అంటే మామూలుగా వచ్చాడంటే అలా రిస్ట్రిక్ట్ చేసేస్తాడు ఆయన. ఆఫ్టర్ 30 years తర్వాత ఎప్పుడు పడని శ్రమ, ఎప్పుడు పడనంత కష్టం, ఎప్పుడు ఫేస్ చేయని ట్రబుల్. సో అలాంటి డీలింగ్సే మనం చేస్తూ ఉంటాం. అది మనకి పెద్ద బరువుగా అనిపిస్తాయి. కానీ పోను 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 సో ఇవే మనకి తేలికైపోతాయి. అప్పుడే అంత పెద్ద సిచ్యువేషన్స్ని దాటుకొచ్చి ఇదంతా అన్నాడు తర్వాత ఉంటుంది. సో ప్రతి వాళ్ళు ఏలినాటి శని దాటుకునే బయటికి రావాలి. కానీ ఇలాంటి సమయాల్లో ఏలినాటి శని టైంలో ముందు మెయిన్ ఏంటంటే ఈ రాశిలో ఉన్న శని డైరెక్ట్ ఆస్పెక్ట్ 7th house చూస్తాడు, which represents marital life. రెట్రగ్రేషన్లో ఉన్న శని ఆల్రెడీ మనకు ఒక ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, ఆల్రెడీ మనకు ఒక ఇరిటేషన్ ఉంటుంది, మనకు ఎదురవుతున్న ఒత్తిడి ద్వారా ఫ్యామిలీ మ్యాన్ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు ఒక రకమైన స్ట్రెస్ ఉంటుంది. సో ఇది డైరెక్ట్ దీని ఇంపాక్ట్ మన మీద వచ్చే ప్రతి stress reflecting the 7th house. ఎవరైతే క్లోజ్ రిలేషన్స్, ఆఫీస్లో మనతో పాటు పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే లైఫ్ పార్ట్నర్ స్పౌజ్ భార్య భర్త కావచ్చు, బిజినెస్లో అయితే బిజినెస్ పార్ట్నర్తో కావచ్చు, కస్టమర్లతో కావచ్చు, ఇలాగా వెరీ క్లోజ్ పర్సన్స్ని మనం దూరం పెట్టడానికి, దూరంగా ఉండటానికి వాళ్ళతో ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాం. So much of times marital లైఫ్లో ఎక్కువ డిస్టర్బెన్సెస్ అనేవి రాశిలో శని ఉన్నప్పుడే వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి సో అలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఎప్పుడైతే శని రాశిలో వక్రిస్తారో ఆయన third aspect, third house is the house of efforts, efforts aspect third house మీద ఉంది. Third house is also the efforts and Saturn third aspect కూడా ఎఫర్ట్స్. కాబట్టి ఎప్పుడు పెట్టనంత ఎఫర్ట్స్ మీరు పెట్టాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటాయి ఈ 4 నెలల్లో. ఈ 4 నెలల్లో నేను పడ్డ కష్టము, నేను పెట్టిన ఎఫర్ట్ ఒక పని గురించి ఎప్పుడు పెట్టున్నా అనేటట్టు ఉంటాయి. బట్ that effort అది ఒక పర్పస్ గురించే ఉంటుంది. అంత కష్టపడ్డం అంటే ఊరికే కష్టపడం కదా. Third house is house of your servants and your colleagues and your neighbours and your relatives. వీళ్ళందరితో కూడా రిస్ట్రిక్షన్ వస్తుంది. Restriction with your siblings or restriction with your neighbours, restriction with your servants.
సో అంటే ఇక్కడ హెల్ప్ అనేది రిస్ట్రిక్ట్ అవడం వల్ల మెయిన్గా ఏంటంటే, సో ఇంత హెల్ప్ అనే పాయింట్లో ఇటు కొలీగ్స్ నుంచి కానీ అటు సర్వెంట్స్ నుంచి కానీ ఇలా హెల్ప్ అనే పాయింట్ రిస్ట్రిక్ట్ అవటం వల్ల, సో వితౌట్ ఎనీబడీస్ హెల్ప్, ఎవడు హెల్ప్ చేయకపోయినా నేను ఈ పని చేసుకుంటా, నేను ఈ పని కంప్లీట్ చేయాలి తప్పదు అనేటట్టు ఉంటూ ఉంటుంది. సో అలా కంప్లీట్ చేసుకుని వెళ్తారు. ప్రతి పని మీరు చేసుకోవటం వల్ల చాలా వరకు ప్రతి విషయంలో మంచి ఎక్స్పీరియన్స్ మీరు గెయిన్ చేయగలుగుతారు. 10th aspect, 10th house which represents profession. ఇది మాత్రం రాశి నుంచి రాశిలో రిట్రగ్రేషన్లో శని ఉండగా 10th house మీద ఉండటం ఉద్యోగపరమైన విషయాల్లో ఒక రకమైన ఇరిటేషన్ని, ఫ్రస్ట్రేషన్ని తెప్పిస్తుంది. బట్ డెఫినెట్లీ చెప్తున్నా, ఈ 4 నెలల్లో ఎవరూ కూడా without any offer letter, without any other source జాబ్ను వదలడానికి మాత్రం ఇష్టపడకండి. కావాల్సి వస్తే ఫైట్ చేయండి, ప్రొఫెషన్ పరంగా ఎలా ఎదగాలో చూడండి తప్పించి డెఫినెట్గా ఏంటంటే ఈ సమయంలో మీకు జాబులు పోయినా మళ్ళీ కొత్త జాబులు రావడానికి టైం పడుతుంది. ఉన్న జాబులు కూడా ఏమో పెద్ద అంత పర్మనెంట్ జాబులు కూడా రావు, అంత అద్భుతంగా ఉంటాయని కూడా కాదు. బట్ ఏదైనా బెస్ట్ ఆఫర్ వచ్చి ఇక తప్పదు అనుకున్న విషయంలో చెప్పేవాడికి చాలా ఇదిగా ఉంటుంది, కానీ అనుభవించేవాడికి చాలా కష్టంగానే ఉంటుంది. కానీ ఏంటంటే బేర్ చేసి ముందుకెళ్తే బాగుంటుంది. ఏదైనా 4 months passing క్లౌడ్లో ఉంటుంది. అంటే ప్రొఫెషనల్ పరంగా వచ్చే స్ట్రెస్ని భరించాలి వితౌట్ ఎనీబడీస్ హెల్ప్. ఎవడు నాకు హెల్ప్ చేయకపోయినా నేను నా పని చేసుకుంటా వెళ్తా అనుకోవాలి. అండ్ మీ క్లోజ్ రిలేషన్స్లో వచ్చే అనవసరమైన డిస్టర్బెన్సెస్ని వదిలేసుకోవాలి. సో ఈ 3 పనులు చేస్తే డెఫినెట్గా రాశిలో ఉన్న శని వల్ల మీకు ఇంకొక మంచి ఫలితం అనేది మీన రాశి వాళ్ళకి కలిగే ఆస్కారాలు ఉంటాయి. అది రిట్రోగ్రేడ్లో ఉన్న శని వల్ల ఈ 4 నెలల్లో ఫలితం ఈ విధంగా ఉండబోతుంది. సో దీన్ని బట్టి అకార్డింగ్ టు ప్లాన్ చేసుకోండి మీన రాశి వాళ్ళు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.